హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలబ్బా. ఒకళ్ళు గెస్ట్ చేసి పెట్టారు, నాకు కామెంట్ పెట్టారు కదా నిన్నటి పెట్టిన వీడియోకి. అవునండి, మీరు అనుకున్నది జరిగింది. అది ఎలా జరిగింది ఏంటనేది చెప్తానండి తర్వాత. కాకపోతే ఇక్కడ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. నేనేంటో తెలియాలి ఆమెకి అని అనుకున్నా నేను. నేనేంటో తెలియకుండానే పోయింది, అదే బాధగా ఉంది. నిజం తెలుసుకొని పోయినట్టయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని నేను. అందుకని నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. తల్లైనా పిల్లైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉండప్పుడేనండి గొడవలు అవంతా. కొట్టుకున్నా తిట్టుకున్నా ఎదురుగా కళ్ళెదురుగా కానీ వస్తుంటే ఏది ఉండదు. కా మా నాన్నగారు చనిపోయి ఖచ్చితంగా పదకొండు సంవత్సరాలు. సరే ఏమో పలకపోయినా పర్వాలేదు, ఎదురు కనిపిస్తుంది కదా అనుకున్నా. కానీ లేదండి, ఇంకా వెళ్ళిపోయింది. తల్లి కదా, బాధ లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. బాధ ఉంటుంది. కానీ నేనైతే అసలు బాధపడకూడదు అనుకున్నాను. కానీ పేగు బంధం అంటారు కదా, అది తెలియకుండానే వచ్చేస్తుంది. ఇవాళ కరెక్ట్గా వారం వారం ధైర్యంగా ఉండాలి అనుకుంటున్నా. కానీ ఇంకా ఇప్పుడు అంటే ఒక రెండు నెలలు మూడు నెలలు ఎక్కడికన్నా పోయి ఉండా మళ్ళీ వచ్చేదాన్నండి. వచ్చి కంట్లో వేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు లేదు, ఇంకా కంట్లో వేసుకోవటం కూడా లేదు. కనిపించినంత దూరం వెళ్ళిపోయింది. కొన్ని రోజులు ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది. కనీసం మా బాబు పెళ్ళైన దాకుండా బాగుండేది. బాగున్నప్పుడు అనేదన్నమాట మా నాన్న మా అమ్మ, నీ కొడుకు పెళ్ళి చూసి మేము ఇది కావాలని. కాకతలకి ఇద్దరు దూరం అయిపోయారు ఫ్రెండ్స్.